తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నికల్లో మొత్తం 12,993 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 7 మున్సిపల్ కార్పొరేషన్లో 414 వార్డులు, 116 మున్సిపాలిటీలో 2582 వార్డుల్లో ఎన్నిక జరగనుంది. పలువురు ప్రముఖులు ఇప్పటికే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిజామాబాద్లో ఎంపీ ధర్మపురి అరవింద్ ఓటు వేశారు.
కొందరు ఏళ్ళకి ఇంక కనబడుతుంది, కొందరు కనబడతలేదు. ఎవరెవరు వేయలేదో దయచేసి వేసేయండి తొందరగా.
అది కూడా బీజేపీకి వేయాలి.
ఇవాళ సో దేశం కోసం, ధర్మం కోసం ప్రజాస్వామ్యంలో పాల్గొనండి. భారీ ఎత్తున అందరూ కూడా ఇంటి బయటకు వచ్చి తమ తమ పోలింగ్ బూత్లలోకి వెళ్ళి దయచేసి పోలింగ్లో పాల్గొని రికార్డ్ బ్రేకింగ్ టర్నౌట్ ఇందూరు పట్టణం నుంచి చేస్తారని భావిస్తా ఉన్నా. మార్పుకి నాంది పలకండి. రానున్న రోజుల్లో అవినీతి లేకుండా, అవినీతికి దూరంగా ఉన్న అభ్యర్థులను, పార్టీలను ఎంచుకోండి. ఒక నూతనమైన క్లీన్ పట్టణంగా ఇందూరు పట్టణాన్ని, మే రిపీట్, ఇందూరు పట్టణాన్ని రూపకల్పన చేయండి.